ఈరోజు చీఫ్ సెక్రటరీ అయ్యా డిసెంబర్ రెండు మూడు నాలుగు chief secretary, D G P, D M G, collector ఎస్పీకి పెట్టా. డిసెంబర్ పదహారు పదిహేడు పద్దెనిమిది పెట్టా. డిప్యూటీ డైరెక్టర్ ఎక్స్ప్లోజివ్స్కి పెట్టా. అయినా మీరు ఎందుకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు? వాళ్ళు ఎవరు ముఠా, ఏ ముఠా అది? నక్సలైట్లా, టెర్రరిస్ట్లా, కాకాని గోవర్ధన్ రెడ్డి ముఠానా? ఆ ఉన్న మెటీరియల్కి మొత్తం రెండు ఊళ్ళు లేసిపోయిండాయి. అంటే ఏం తమాషాలు పడుతున్నారా మీరు? ఒక చీఫ్ సెక్రటరీ, రాష్ట్ర administrative head head D G P, director general of police, రాష్ట్రానికి police head, director mines and geology Venkatareddy, లెక్క పెట్టుకుంటావా? మీరు అందరూ పంచుకున్నారా? జిల్లా కలెక్టర్, ఎస్పీ గోల్డ్ గిల్లుకుంటున్నావా? నీకు పేలుడు పదార్థాలు తెచ్చి స్పందనలో మీ అందరికీ ఇస్తే గోల్డ్ గిల్లుకుంటున్నావా? ఎవడు సస్తే నాకేమనుకుంటున్నారా మీరు? ఏమనుకుంటున్నారు? వీడు తేలాలా? ఎవడు వాడు? ఇప్పుడు ఆ ప్యాకేజీ, ఆ number, packing box number tracking చేస్తే అసలు ఎవడు కొన్నాడు, ఏ కంపెనీ కొన్నది, మైనింగ్ లీజు లేకుండా ఏ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది, ఎవడు తెచ్చాడు, ఎవడు ఇక్కడ పెట్టాడు? ఆ ఇల్లీగల్ మైనింగ్, అక్రమ మైనింగ్ వ్యాపారాలతో చేతులు కలిపి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారా? ఇక్కడ చట్టాలు లేవు ఆంధ్రప్రదేశ్లో? ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ చట్టం, పోలీస్ చట్టం, ఏ రెవెన్యూ చట్టం ఏమి లేవా? కాళ్ళ కింద నలిగిపోతున్నాయా అక్రమ మైనింగ్ వాళ్ళ కాళ్ళ కింద, బూట్ కాళ్ళ కింద? అందుకని ఇది తాడోపేడో తేల్చుకోవాల్సిందే. ఆరు నెలల్లో ఆరు నెలల్లో పొదలకూరు, సైదాపురం, గూడూరు, రాపూరు ఈ ఐదు మండలాల్లో మూడు వేల కోట్లు మూడు వేల కోట్లు లేసింది. మూడు వేల కోట్లు. ఆషామాషినా? మీ అబ్బ సొత్త? గవర్నమెంట్ ల్యాండ్, బేత పొరంబోకులు, ఎండోమెంట్ ల్యాండ్స్ ఒక్కటనే ఉంది, మొత్తం లేచిపోతుండే. ఈడ భజన చెక్క భజన చేసుకుంటూ కూర్చొని ఉండారు వాళ్ళు ఇచ్చిన వాటాలు తీసుకొని. ఎందుకంటే చెప్పండి, ఎందుకు యాక్షన్? ఇప్పుడు మేము పుణ్యపురుషులమే, మాకు తెలియదు, మేము డబ్బులు తీసుకో తీసుకోకపోతే ఎందుకు గమ్ముకుండా? ఎవడిని చూసి భయ ఎవడు చూసి భయపడుతున్నారు మీరు? మీకుండే అధికారాలు ఏమనుకుంటున్నారు? ఒక డిస్ట్రిక్ట్ కలెక్టర్, ఎస్పీ, మీకున్న పవర్స్ ఏంటి? మీకంటే ఒక హెడ్ కానిస్టేబుల్ మేలు. ఒక హెడ్ కానిస్టేబుల్ అక్కడక్కడ దొంగలు పట్టుకుంటారు. వాళ్ళు ఎవరన్నా పిట్ ప్యాకెట్స్ని పట్టుకొని వస్తే ఎస్పీ కూర్చోబెట్టి ముసుగులేసి వెనక వీళ్ళందరినీ పట్టుకున్నామని గొప్పలు చెప్పుకుంటా ఫోటోలు ఇస్తుంటారు ప్రెస్కి. ఇక్కడ అత్యంత భయంకరమైన పేలుడు పదార్థాలు, ఇల్లీగల్ మైనింగ్ డెబ్బై ఎకరాల్లో గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎత్తేస్తున్నారు, పట్టుకునేది. సైదాపురంలో వందల ఎకరాల్లో ఎత్తేస్తున్నారు, పట్టుకునే దిక్కు లేదు. అటు సైదాపురం అదే, ఇక్కడ రాపూర్ అంతే, గూడూరు అంతే, పొదలకూరు అంతే.
ఏమనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాను నేను. అందుకని ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చా మీ ఐదు మంది మీద, chief secretary, D G P, D M G, collector, S P. మళ్ళీ న్యాయస్థానాల మెట్లెక్కతా. ఈ రాష్ట్రంలో దోపిడీ పెరిగిపోయింది. మేమందరికీ నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తుండా, ఈ జిల్లాలో సిలికాది సపరేట్ సబ్జెక్ట్ తర్వాత మాట్లాడతా. తెల్లరాయి కేజీఎఫ్లు కేజీఎఫ్లు మించి ఆడ బంగారం గనుల్లో కేజీఎఫ్ సినిమాలు వచ్చినాయి, కేజీఎఫ్ వన్ అండ్ టూ. ఇప్పుడు కేజీఎఫ్ త్రీ నడుస్తూ ఉంది నెల్లూరు జిల్లాలో. వెంటనే కంప్లీట్ అరెస్ట్ చేయకపోతే ఇప్పుడు రాత్రి సిగ్గుందంటే, ఈరోజు డేట్ ఎంత? ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు రాత్రి ఏడు ఇరవై ఏడుకి ఇరవై ఏడు ఇంకో మిషన్, ఇది ఇంకొక మిషన్. రాత్రి ఎంత time? Seven twenty one, seven twenty seven. December ఇరవై ఎనిమిది వరకు దిక్కు లేకపోతే దేనికి మీరు ఆఫీసర్లు, దేనికి మీకు ప్రోటోకాలు, వంకాయ, లక్షల రూపాయల ప్రజల డబ్బులు మీరు తీసుకొని కులుకుతూ ఉంటారా? నేను సాక్ష్యాధారాలతో పెట్టా. ఈరోజు క్రిమినల్ కేసు పెట్టా, నీ మీద క్రిమినల్ కేసు పెట్టా. Because దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారు. Your all responsible, your all responsible. అందుకని డెరిలిక్షన్ ఆఫ్ డ్యూటీ. అరే ఐఏఎస్లు ఐపీఎస్లు గోల్డ్ గిల్లుకుంటే ఆయన వెంకటరెడ్డి ఎక్కడి నుంచో వచ్చాడు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, మొత్తం దోచుకున్నాడు. మళ్ళీ ఇలా ఎక్కడికి వెళ్ళిపోతున్నా అంట. Director mines and geology Venkatareddy మొత్తం వేల కోట్లు వేల కోట్లు దోపిడీ వెళ్ళిపోతున్నా అంట. మీరు chief secretary, D G P, collector, S P ఈ రాష్ట్రంలోనే పనిచేయాలి కదా, మీరు కూడా వెళ్ళిపోయి పని వెళ్ళిపోండి. కానీ మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తేలే, వదిలిపెట్టే ప్రసక్తేలే. ఆయన మంత్రి ఎందుకు కారు కూతలు కూస్తుంటాడు, ఆడకపోలేదు, సిగ్గుండబడలేదంటే ఆయనక. నువ్వు జిల్లా మంత్రివే. మేము పోయినాం, సైదాపురం పోయినాం, రెండోసారి మా వాళ్ళందరూ పోయినారు. సిగ్గు లేకపోతే సరే, నేను సత్యాగ్రహం కూర్చుంటే హిజ్రాలను పంపించిన వాడివి నువ్వు, నువ్వు చేతగాని మంత్రివి. ఆ పేలుడు పదార్థాలు నీ ఊరు కూడా బాధ్యులేసి అవి కన్నా బ్లాస్ట్ అయితే తాడిపత్రి తోడేరు రెండు కలిసిపోతాయి. ఊరికే బలిసిపోయి కూర్చొని మాట్లాడబాకు, జరిగిన దానికి సమాధానం చెప్పు.